అవని ఇంట్లోకి వస్తూ ఉంటే సుజాత, అర్చన ఇద్దరు కూడా ఎదురుగా ఉంటారు. అవనిని చూసి, అవని నువ్వు చేయాల్సిన మంచి జరిగిపోయిందా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఏంటక్కా అలా అడుగుతున్నావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నీ భర్త శ్రీకర్కి ఆ మాయకు పెళ్లి చేయడం కోసం పెళ్లి పెద్దగా మారుతున్నావు కదా, అందుకే అలా అడుగుతున్నాను అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఏంటక్కా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చి పిలవటం వల్ల వెళ్లాల్సి వచ్చింది, కావాలని వెళ్ళలేదు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నువ్వు ఏ కారణంతో వెళ్ళావని నేను అడగట్లేదు అవని, శ్రీకర్ గురించి ఆ మాయకు నిజం చెప్పొచ్చు కదా అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. చెప్తే ఏం జరుగుతుందో నీకు తెలియదక్కా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాయ శ్రీకర్ ప్రాణాలు తీసేస్తుందేమోనన్న భయంతో నిజం చెప్పకుండా దాచేస్తున్నావు, కానీ ఎన్ని రోజులు ఇలా నిజాన్ని దాచి పెడతావు అవని? ఇప్పటికైనా ఆలోచించకుండా ఆ మాయకు నిజం చెప్పేశాయి అని సుజాత అంటూ ఉంటుంది. నిజం చెప్తే బావ ప్రాణాలు పోతాయక్క అని అవని అంటూ ఉంటే, అయితే నేను చెప్పినట్టు చేస్తావా అవని అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వెంటనే ఆ ఉద్యోగానికి రిజైన్ చేసేయి, ఆ తరువాత నువ్వు శ్రీకర్ భార్యాభర్తలని ఆ మాయకు చెప్పు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆ తరువాత ఆ వేదవతి నాటకాలాడినా ఆ మాయ నాటకాలు ఆడినా పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అక్క, నేను మాయతో పోరాడాలనుకుంటే నా వెనుక పోలీసులు ఉండాల్సిన అవసరం లేదు, నేను ఒంటరిగా పోరాడగలను. నా భర్త శ్రీకర్ అని నేను మాయకు చెప్పగలను. కానీ నేను ఆలోచిస్తుంది నా బావ ప్రాణాల గురించి. మాయకు డబ్బుంది, డబ్బు అహంకారంతో తెలియకుండా బావకు వెన్నుపోటు పొడిస్తే బావ ప్రాణాలు పోతే అప్పుడు పరిస్థితి ఏంటక్కా, తిరిగి తీసుకొచ్చుకోగలమా? ఆ విషయం గురించి ఎందుకక్కా నువ్వు ఆలోచించలేకపోతున్నావు అని చెప్పి అవని సుజాతను అంటూ ఉంటుంది. మరి ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అవని? శ్రీకర్ని ఆ మాయకిచ్చి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నావా అని సుజాత అంటూ ఉంటుంది. శ్రీకర్ బావ నా నుంచి ఎప్పటికీ దూరం కాడు, మా ఇద్దరిది అంత పవిత్రమైన బంధము. గతంలో అలేఖ్య శ్రీకర్ బావను పెళ్లి చేసుకోవాలనుకుంది. అప్పుడు ఆ రుద్రాని అమ్మవారి విగ్రహాన్ని అడ్డు పెట్టుకొని మరీ నన్ను బెదిరించి భయపెట్టి బావకు అలేఖ్యకు పెళ్లి చేయాలనుకుంది. ఆఖరి నిమిషంలో పెళ్లి జరగలేదు. అలాగే నిహారిక దొంగ జాతకంతో బావ జీవితంలోకి రావాలని చూసింది. అప్పుడు కూడా పెళ్లి జరగలేదు. ఇప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఈ పెళ్లి ఆగిపోతుందన్న నమ్మకం నాకు ఉందక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అందుకే తొందరపడొద్దు, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు. మనం ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవటం వల్ల బావ ప్రాణానికి ప్రమాదమక్క అని అవని చెప్తూ ఉంటే, నువ్వు చెప్తుంటే నాకు కూడా ధైర్యం వస్తుంది అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. సరే అక్క లోపలికి వెళ్దాం పద అని చెప్పి అవని అంటుంది. ఇక సుజాత అవని ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. అమ్మ చెప్తుంటే ధైర్యంగా అనే అనిపిస్తుంది, కానీ ఆ మాయను చూస్తుంటే ఏదో దుష్ట శక్తిలాగా అనిపిస్తుంది.
అమ్మ నాన్న తన నుంచి దూరం కాడని బలంగా నమ్ముతుంది. కానీ ఆ మాయ తన దుష్ట శక్తితో నాన్నను సొంతం చేసుకుంటుందేమోనని భయంగా ఉంది. ఏదో ఒకలా ఆ మాయ గురించి నిజం తెలుసుకోవాలి అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా బయట కూర్చొని శ్రీకర్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. మన జీవితాలను మార్చబోయే అదృష్టవంతుడు వస్తున్నాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక నిహారిక శ్రీకర్ని చూసి, శ్రీకర్ నీకు గుడ్ న్యూస్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి అవని నేను పెట్టిన కండిషన్కి ఓకే చెప్పి తిరిగి నా దగ్గరకు వచ్చేస్తాందా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అది గుడ్ న్యూస్ ఎలా అవుతుంది శ్రీకర్, అది ఒక బ్యాడ్ న్యూస్ అని నిహారిక అంటూ ఉంటుంది. మరి గుడ్ న్యూస్ ఏంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నీకు గుడ్ న్యూస్ అయింది, వీళ్ళకు బ్యాడ్ న్యూస్ ఏలే శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నువ్వు మోస్తావా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. చెప్పండి అంతకంటే గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. గ్రాని ఆ గుడ్ న్యూస్ని నీ నోటితోనే శ్రీకర్ బాబాయ్కి చెప్పు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఒరే శ్రీకర్, ఇందాకలా మీ బాస్ మాయా తన పేరెంట్స్ని తీసుకుని ఇంటికి వచ్చిందిరా పెళ్లి సంబంధం గురించి మాట్లాడటానికి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ షాక్ అయ్యి వాట్ అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నేను చెప్పింది నువ్వు విన్నది నిజమే శ్రీకర్, ఆ మాయ నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తుందంట. రాహుల్తో నిశ్చితార్థం చేసుకున్న తరువాత నీతో ప్రేమలో పడిందంట. రాహుల్తో నిశ్చితార్థాన్ని క్యాన్సిల్ చేసుకొని నిన్ను పెళ్లి చేసుకోవాలని వచ్చింది అని చెప్పి నిహారిక శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. నా మనసులో అవని ఉంది, అవని నా భార్య. ఈరోజు కాకపోయినా రేపో ఎప్పుడో ఒక రోజు నేను అవనిని కలుసుకుంటానన్న ఆలోచనలో ఉంటే నాకు మాయకు పెళ్ళేంటి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. శ్రీకర్ నేను మాయకు మాట ఇచ్చాను, కాదంటే ఊరుకునేది లేదు అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాయ పెళ్లి సంబంధం ఓకే చెప్పకపోతే ఊరుకోనని గట్టి వార్నింగ్ ఇచ్చెళ్ళింది అల్లుడు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నా పర్మిషన్ లేకుండా మీరెలా ఓకే చెప్తారమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అదేంటి శ్రీకర్ అలా మాట్లాడుతున్నావు, నువ్వు అవని నుంచి ఎప్పటి నుంచో విడిపోవాలనుకుంటున్నావు కదా, అందుకే నీకు గతంలో కూడా ఎన్నో మ్యాచెస్ చూశాము, అప్పుడు సెట్ అవ్వలేదు, ఇప్పుడు మనల్ని వెతుక్కుంటూ ఒక మ్యాచ్ వచ్చింది, కాదని ఎలా అనుకుంటాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని చెప్పినా నేను వినను, నాకు అవని కావాలి, ఈ రోజు కాకపోయినా రేపైనా మా ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి, ఆ రోజు మేమిద్దరం ఒకటవుతాము అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా ఆ అవని గురించి ఎలా ఆలోచించగలుగుతున్నావు శ్రీకర్? ఆ అవని తప్పు చేసింది, తప్పు చేసి అక్రమ సంతానాన్ని కనింది. అలాంటి అవని తప్పు చేసింది కాబట్టే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది. అలాంటి అవనిని ఎలా తీసుకొస్తావు శ్రీకర్ అని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మా ఇంకా చాలు ఆపుతావా, అవని గురించి అలా మాట్లాడొద్దు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంట్రా నేను అన్నది తప్ప, నిజమే కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. వేద నువ్వు అవనిని ఎన్ని మాటలన్నా కూడా ఊరుకుంటాను, కానీ తప్పు చేసిందంటే ఊరుకోను, అవని తప్పు చేసిందంటే నేను కూడా నమ్మను అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మీ అందరికీ ఆ అవని పెచ్చి పట్టింది, అందుకే ఇలా మాట్లాడుతున్నారు అని వేదవతి అంటూ ఉంటుంది. ఒరే శ్రీకర్, కాదనుకురా, మాయ నిన్ను పెళ్లి చేసుకుంటే కారులు, బంగ్లాలు, కోట్ల డబ్బు, నగలు ఇస్తామని మాయ పేరెంట్స్ చెప్పారా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వాటన్నిటికంటే కూడా నాకు అవనినే ముఖ్యం, అవని ఏదో ఒకరోజు మనసు మార్చుకుంటుంది, తిరిగి నా దగ్గరకు వస్తుంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవని అవని అంటున్నావే కానీ ఈ సంబంధం మాట్లాడేటప్పుడు అవని ఆ మాయ పక్కనే ఉంది, అవనినే వాళ్ళను బయట నుంచి ఇంట్లోకి తీసుకొని వచ్చింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని అంగీకారంతోనే ఈ పెళ్లి ఓకే అయింది శ్రీకర్ అని నిహారిక చెప్తూ ఉంటుంది. మీరు మాట్లాడేది ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మేము చెప్పేది నిజమే శ్రీకర్ అని వేదవతి అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే ఈ విషయం గురించి అవనితో మాట్లాడొస్తాను అని చెప్పి శ్రీకర్ వెళ్తూ ఉంటే శ్రీకర్ వెళ్ళొద్దు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. పక్కనే ఉన్న ప్రసాదరావు, ఒరే శ్రీకర్, ఈరోజు ఎలాగైనా సరే నీకు అవనికి మధ్య ఉన్న అపార్థాలు తొలగించుకోండి, మీరిద్దరూ ఒక డెసిషన్కి రండి, అప్పుడే ఈ కుటుంబం బాగుంటుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. కిటికీలకు గుమ్మాలకు చెదలు పట్టడం విన్నాను, పంటకు పురుగు పట్టడం విన్నాను, ఇంటికి దరిద్రం పట్టడం ఇదే మొదటిసారి చూస్తున్నాను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమయ్యా నువ్వు కాసేపు నోరు మూస్తావా, నారదుడిలాగా ఎప్పుడు ఏదో ఒక పుల్ల పెట్టాలని చూస్తావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ కోపంగా అవని ఇంట్లోకి వెళ్ళి అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అవని, సుజాత, అర్చన బయటికి వస్తారు. ఏంటి బావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాయకు నాకు పెళ్లి చేయడం కోసం మాయ పేరెంట్స్ మా ఇంటికి వచ్చారంట కదా, నువ్వే వాళ్ళను దగ్గరుండి లోపలికి తీసుకొచ్చావంట కదా, నీకు నాకు మధ్య అపార్థాలు మాత్రమే వచ్చాయి, నీ మెడలో తాళి తీయమంటే తీయనంటావు, విడాకులు ఇవ్వమంటే ఇవ్వనంటావు, మరి నువ్వు నాకు మాయకు పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నావా అవని, అసలు నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి శ్రీకర్ అవనిని నిలదీస్తూ ఉంటాడు. అసలు నీ ఉద్దేశం ఏంటో చెప్పు శ్రీకర్, అవనితో కలిసి ఉండాలనుకుంటే నిజమేంటో ఆ మాయకు ఇప్పుడే వెళ్ళి చెప్పు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. నేను మాయకి దడవను, ఇప్పుడే వెళ్ళి మాయకు నిజం చెప్పేస్తాను. పరిస్థితుల ప్రభావం వల్ల అవని నేను దూరంగా ఉంటున్నాము, అవనికి నాకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్పేస్తాను, పోతే ఉద్యోగం పోతుంది అంతే కదా, అంతకు మించి నా ప్రాణమైతే పోదు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా ఏంటి బావా ఆ మాటలు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడే ఆ మాయ ఇంటికి వెళ్తాను, నిజాలన్నీ చెప్పేస్తాను అని శ్రీకర్ అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటే బావా ఆగు బావా అని చెప్పి అవని శ్రీకర్ వెనుక పరిగెడుతూ ఉంటుంది. ఇక అవని రాహుల్ని ఎలాగ అయితే మాయ గన్తో షూట్ చేసిందో శ్రీకర్ని కూడా అలానే షూట్ చేస్తుందని కంగారు పడుతూ ఉంటుంది. ఆగు బావా ఆగు అని చెప్పి అవని సుజాత పరిగెత్తుకుంటూ శ్రీకర్ వెనకే బయటికి వస్తారు. వేదవతి వాళ్ళు బయటే ఉంటారు. ఎక్కడికి రా శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది.
మాయ ఇంటికి వెళ్తున్నానమ్మా, మాయకు జరిగిన విషయాలన్నీ కూడా చెప్పేస్తాను అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. రే శ్రీకర్, నీకు పిచ్చి పట్టిందా ఏంట్రా? ఇప్పుడు నువ్వు మాయ ఇంటికి వెళ్ళి నాకు పెళ్ళైందని చెప్తావు, అప్పుడు మేమంతా మోసం చేసిన వాళ్ళం అవుతాం కదరా. ఇన్ని రోజులు నిజం దాచిపెట్టావు, ఇప్పుడు సడన్గా మాయకు నిజం చెప్తే మాయ ముందు మేమంతా వెర్రి వాళ్ళం అయిపోతాం కదరా అని వేదవతి అంటూ ఉంటుంది. శ్రీకర్, అసలు ముందు మీరు ఒక డెసిషన్కి రండి, అప్పుడు మిమ్మల్ని ఎవరు వేరు చేయలేవరు, ఆ తర్వాత ఏం జరుగుతుందో ఆలోచిద్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నానా, శ్రీకర్ గారిని ఎగేసి పంపించావు కదా, ఈ అవని చూసావా ఇప్పుడు ఎలా మాట్లాడుతుందో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా విన్ను, ఇప్పుడే మాయ ఇంటికి వెళ్తాను అని శ్రీకర్ వెళ్తూ ఉంటే, ఒరే శ్రీకర్ ఆగరా, నువ్వు ఇప్పుడు వెళ్ళి మాయకు నిజం చెప్తే నా మీద ఒట్టే అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ఆ మాయ ముందు తన పేరెంట్స్ ముందు పిచ్చి వాళ్ళని చేయాలనుకుంటున్నావు, అబద్ధాలు చెప్పే వాళ్ళని చేయాలనుకుంటున్నావు అంతే కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఆ మాయను పెళ్లి చేసుకోను అని చెప్పి శ్రీకర్ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. ఏమండి, మీరు కూడా ఆ అవనికి సపోర్ట్ చేసింది చాలు, పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అవని ఒంటరిగా కూర్చొని శ్రీకర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీకర్ కూడా ఒంటరిగా కూర్చొని అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అవనికి సత్యకు అక్రమ సంబంధం అంటగట్టి అక్షయను అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసిన విషయాన్ని, ఆ తరువాత సత్య వచ్చి అవనిని నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా శ్రీకర్ అని నిలదీసిన విషయాన్ని శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ తరువాత అవని శ్రీకర్ని హగ్ చేసుకోవడం, శ్రీకర్ అవనిని హగ్ చేసుకోవడం, ఈ విషయాలన్నీ కూడా శ్రీకర్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవని కూడా ఒంటరిగా కూర్చొని మాయ అవని వాళ్ళ ఇంటికి వచ్చి పెళ్లి సంబంధం మాట్లాడటానికి అవనిని తీసుకెళ్లటం, ఈ విషయాలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలాగే రాహుల్ని మాయ షూట్ చేయటం, ఇదంతా అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక సుజాత ఒంటరిగా కూర్చొని అవని శ్రీకర్ ఏదో ఒక రోజు ఒకటవుతారు అనుకున్నాను, వాళ్ళిద్దరిని చూసి భార్యాభర్తలంటే ఇలా ఉండాలి అనుకునే ఎంతో మంది మాటలు విన్నాను, కానీ వీళ్ళిద్దరి జీవితాలు ఇలా అవుతాయని అనుకోలేదు అని చెప్పి సుజాత ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు అర్చన కూడా ఒంటరిగా కూర్చొని అమ్మ నాన్నల మధ్యలోకి ఆ మాయ రావటానికి వీల్లేదు, ఏదో ఒకలా ఆ మాయకు అమ్మ నాన్న భార్యాభర్తలని తెలియాలి, ఎవరి ద్వారా తెలుస్తుంది అని చెప్పి అర్చన ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.